అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు చాలా thank you. Gulshan సార్ని ప్లస్ అందరినీ, శంకర్ ప్లస్ మన వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ, రమేష్, శేఖర్, టౌన్ శేఖర్, మొత్తం ఆసిఫ్ భాయ్ ఉన్న వాళ్ళను పేరు పత్రిక పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మిత్రులకు, శ్రీనివాస్ గారిని, ఆ తర్వాత వచ్చిన మనకు ఈ కుల ఒక మాట చెప్పాలని కోరుకుంటున్నాను.
మిత్రులారా, స్నేహితులారా, అందరికీ నా నమస్కారం. ఈరోజు అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగవ వర్ధంతి జయంతి సందర్భంగా ఈరోజు ఈ ఆవిష్కరణ జరుగుతున్నది. గతంలో విగ్రహం ఉన్నది కానీ చిన్నగా ఉన్నది. దాని ప్రకారం ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున మంచి విగ్రహాన్ని పెట్టాడు. నేను కూడా చూడలేదు, ఈరోజు చూస్తున్నా. అటువంటిది మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషం. అంబేద్కర్ గారు, భీమరావు అంబేద్కర్ గారు చిన్న కుటుంబంలో పుట్టాడు, అందులో దళిత కుటుంబం. ఆయన ఇంగ్లాండ్ పోయి చదువుకునే స్తోమత లేదు, కానీ ఏదో ఒక రాజుగారి పుణ్యమాని ఇంగ్లాండ్ పోయాడు, డైరెక్ట్ చదివాడు. వచ్చేటప్పుడే కాబట్టి గాంధీజీ కూడా బతికే ఉన్నాడు.
గాంధీజీ అందరూ కలిసి రాజ్యాంగాన్ని రచించడానికి అంబేద్కర్ గారికి అప్పచెప్పారు. రాజ్యాంగాన్ని సూచనలు అప్పగించారు. ఆయన సూచన ప్రకారం ఈరోజు మనం భారతదేశంలో బతుకుతున్నాము. కాబట్టి తప్పకుండా అంబేద్కర్కి మనం గౌరవించాలి. ఆ విధంగా ఆయన రాజ్యాంగ ప్రకారం నడుచుకోమన్నాడు. అదేవిధంగా మనం అందరూ నడుస్తాం కూడా, నడుస్తాం కూడా. అంబేద్కర్ తప్పకుండా ఆయన గౌరవించి ఆయన రాజ్యాంగాన్ని, ఇప్పటికి ఇంగ్లీష్ రాజ్యాంగాన్ని చదివిండు అనుకోడు, అయినా చాలా మంది మేధావులు, ఇండియా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళు మేధావులు అందరూ కలిసి పెద్ద ఎత్తున రాజ్యాంగాన్ని రచించి ఆయన సూచన ప్రకారం భారతదేశంలో బతుకుతున్నాం. కాబట్టి మీరందరూ అంబేద్కర్ గారి వ్యక్తి కాబట్టి మనమంతా పూజ చేసుకుని ఈరోజు ఆయన రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.